కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
బ్రాహ్మణేభ్యః శుభం భవతు లోకాః సమస్తాః సుఖినో భవంతు.
జగదంబ మాతా కీ రాజరాజేశ్వర భగవానికి.
మహాత్మా గాంధీ గారి జయంతి పర్వదిన సందర్భంగా వారి విగ్రహానికి ఘనంగా పూలమాలను సమర్పించి వారు చేసినటువంటి సేవలను ఈ తరానికి స్ఫూర్తిగా చెప్పుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గాని, దేశ ప్రభుత్వ పక్షాన గాని, అన్ని పక్షాలు, అన్ని వర్గాల ప్రజలు కూడా మహాత్మా గాంధీ గారి పోరాట స్ఫూర్తిని ఆనాడు బ్రిటిష్ పరిపాలకుల చేతుల్లో ఈ దేశ ప్రజానీకం వివక్షకు లోనవుతున్నప్పుడు మనకు స్వాతంత్రం రావాలని చెప్పిన ఒక ఆలోచనలో ప్రజల పక్షాన నాయకత్వం వహించి అనేక ఉద్యమాలను నడిపి బ్రిటిష్ పరిపాలకులు గడగడలాడించి మనకు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకులతో కలుపుకొని ముందు వరుసలో ఉన్నటువంటి మహాత్మా గారి జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి ఆలోచన, వారి విధాన, వారి యొక్క సంకల్ప బలాన్ని తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందనే భావాన్ని ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలో ఆర్య వైశ్య కుల సోదరులతో పాటు అన్ని రాజకీయ పక్షాలకు సంబంధించినటువంటి, అన్ని ప్రజా సంఘాలకు సంబంధించి అన్ని వర్గాల ప్రజలు కూడా వారికి ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తున్న సందర్భంలో మరి ఈ సందర్భంగా ఇదే నివాళులు అర్పిస్తూ వారి ఆలోచనను స్ఫూర్తి తీసుకుని ముందుకు పోవాలని ఈనాటి తరానికి, యువతరానికి విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరూ కూడా ఈ రోజు దసరా పండుగ పర్వదిన సందర్భంగా కూడా శుభాకాంక్షలు ఇప్పటికే ప్రజలందరూ తెలియజేసినాం. మహాత్మా గారి జయంతి సందర్భంగా కూడా.